Welcome to Madhura Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏం చేస్తున్నారు? హాలిడేస్ అయిపోవచ్చాయి కదా, మీ ఏరియాలో స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయా? మాకైతే ఇంకా అవ్వలేదండి. 12th June నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అందరు ఫుల్ బిజీ అయిపోతున్నారు కదా. చూస్తూ చూస్తుండగానే సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి. ఇంకా సమ్మర్ సీజన్ కూడా అయిపోయింది. ఇంకా పచ్చళ్ళ సీజన్ కూడా అయిపోయిందండి. అందరూ పెట్టేసుకున్నారా ఆవకాయ పచ్చళ్ళు అన్నీను, వడియాలు, ఆవకాయ పచ్చళ్ళు? కానీ నేనైతే ఏవి పెట్టుకోలేదండి ఈసారి. ఓన్లీ టమాటా పచ్చడి ఒకటే పెట్టుకున్నా. దీనికైతే ఎప్పుడు సీజన్ అంటూ అవసరం లేదులేండి, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇన్స్టంట్ టమాటా పచ్చడిలాగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. టమాటా పచ్చడి చేశానండి. 1 కిలో టమాటా పచ్చడికి 100 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం, 100 గ్రాములు చింతపండు, ఇంకా కొంచెం ఇంచుమించు కారాలు అటు ఇటు కొంచెం ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ తీసుకున్నంత అనుకోండి. వెల్లుల్లిపాయలు మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా ఆవపిండి ఒక అరకప్పు ఆవపిండి అలా క్వాంటిటీ వైజ్గా చేసుకున్నాను. కానీ ఇదైతే ఒక 2-3 మంత్సే ఉంటుంది అనుకోండి. కొన్ని రోజులు ఒక 10 to 15 days వరకు మనం బయట స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం టమాటా పచ్చడి గురించి వేరే చెప్పాలా ఏంటి చెప్పండి. టేస్ట్ ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది. ఫస్ట్లో ఒక 2-3 రోజులు అది ఊరేంత వరకు మనకి టేస్ట్ అనేది పెద్దగా తెలియదు. కానీ వన్స్ ఒక్కసారి అది ఊరిన తర్వాత ఇంకా టేస్ట్ అన్నిట్లోకి వేసేసుకుంటామండి. మా పిల్లలైతే ఫస్ట్లో తెగ తినేశారు. ఇంకా టమాటా పచ్చడి అన్నంలో, పప్పులో, ఇంకా దోశల్లో అన్నిట్లో సైడ్ డిషెస్ చేసుకున్నారు. నేను చేసుకున్నాక వెంటనే అయిపోయింది అనుకోండి. మరి ఇప్పుడు ఇంకొకసారి చేసుకుంటూ ఉన్నాను. పచ్చడి ఇలాంటివి అనుకోండి ఇన్స్టెంట్ లాగా మనకి దీనికి పెద్దగా సీజన్ అవసరం లేదు కదండి. ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు. మనం ఏ సీజన్లో అయితే మనకు టమాటాలు తక్కువ రేటుకు వస్తున్నాయో ఆ సీజన్లో చేసి పెట్టుకోవచ్చు. ఇంకా నేను తీసుకున్నప్పటికీ కొంచెం తక్కువగానే అనిపించాయి. సో 1 కిలో తీసుకొచ్చి నేను పెట్టేసుకున్నా, నాకు అయిపోయింది. ఒక 1.5 మంత్కి అయిపోయింది. నేను మరీ ఇప్పుడు చేసుకుంటున్నాను. అంటే పెద్ద పక్కా కొలతలని ఏం అవసరం లేదండి. మనం ఒక 10-15 డేస్కి మటుకు చేసుకున్నాం అనుకోండి, అంత పక్కా కొలతలతో చేసుకోవాల్సిన అవసరం లేదు. 10-15 డేస్కి అయితే నార్మల్గా మనకి చేత్తో ఎంత చేయగలిగితే అంత చేసేసుకోవచ్చు అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కానీ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే పప్పు, అన్నం, టమాటా పచ్చడి కలిపి పెడితే ఇంకా చాలు, చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఎలాగో స్కూళ్ళకి వాటికి పప్పు అన్నం పంపిస్తే వాళ్ళు ఎలాగో కలుపుకొని అవి తినరు అనుకోండి. అట్లీస్ట్ ఇలా సైడ్ డిష్ వాళ్ళకి నచ్చింది ఏదన్నా పెడితే అట్లీస్ట్ అలా అయినా తింటారేమో అని ఇంక అన్నీ ప్రిపరేషన్స్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా వెంటనే హడావిడి ఏం లేకోకుండా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.